Hi అండి, నమస్తే అందరికీ. నేను మీ రజని. Welcome to my channel. అచ్చం హోటల్ స్టైల్లో మనకి పల్లీ చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ వరకు వేరుశెనగ గుళ్ళు తీసుకొని ఆయిల్ ఏం వేయకుండా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఒక 5-6 వరకు పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసి వేయించుకోవాలి. తర్వాత ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం వాటిని తీసుకొని పక్కన పెట్టేసుకుందామండి. అచ్చు హోటల్ స్టైల్లానే ఉంటుందండి మనకి టేస్ట్ కూడా. తర్వాత మిక్సీ జార్ తీసుకొని దానిలోకి మనం వేయించి పక్కన పెట్టుకున్న పల్లీలును ఇంకా పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు వరకు కొబ్బరి ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి వేసుకోవాలి. ఆ తర్వాత టేస్ట్ కోసం గల్లుప్పు వేసుకోవాలండి. నేను ఒక స్పూన్ వరకు గల్లుప్పు వేసుకున్నాను. కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. తర్వాత 2-3 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఈ విధంగా వేసేసిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకోవాలండి మెత్తగా. ఈ విధంగా పేస్ట్ అయిపోయిన తర్వాత మనం ఇక పోపు వేసేసుకుందాం. ముందు కళాయి పెట్టి దానిలో కొద్దిగా పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. 2 ఎండుమిర్చి వేసుకోవాలి. వెల్లుల్లి ఇంట్రెస్ట్ లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. తర్వాత 2 రెమ్మలు కరివేపాకు వేసుకొని పోపు పెట్టేసుకోవాలి. ఇక అంతే, మనం చట్నీలో ఆ పోపు వేసేసుకోవడమే. చాలా టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం NRBM జెమ్స్ని ఫాలో అవ్వండి. జరా సబ్స్క్రైబ్ చేసుకో.